జై మాల. ఈ సందర్భంగా పదిహేడు సంవత్సరాల ఉద్యమ చరిత్ర కలిగిన నేను నా నోటి నుంచి జై మాల అని ఏ రోజు చెప్పలేదు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన సమతా సైనిక్ దళంలో పనిచేస్తూ, దానికంటే ముందు బాంసెఫ్ అనే ఆర్గనైజేషన్లో పనిచేసిన నేను, ఇందాక మా రమేష్ ఎవరు మాట్లాడుతూ, లేదు మా శేఖర్ బాబు మాట్లాడుతూ చెప్పిండు, గ్రామ పోలీసులు, కామ్దారులు, తలారోళ్ళు, సుంకరోళ్ళుగా ఊరి సంరక్షకులుగా ఉన్నటువంటి మనం నిజంగా మన జాతి సంరక్షణలో వెనకబడ్డామనేది హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాల్సిన సత్యం. ఆ జ్ఞానోదయం నాకు పదిహేడు సంవత్సరాల తర్వాత అయింది. జై శాలివాహన, జై నాయకపోడ్, జై సేవాలాల్, జై బంజారా, జై మాదిగా, జై చాకలి అని ఎన్ని కులాల వాళ్ళు చెప్పుకున్నా చాలా బాగానే అనిపిస్తుంది. గోరటి వెంకన్న, జయరాజన్న, గద్దరన్న దగ్గర నుంచి మొదలుకుంటే నేటి గోరటి రమేష్ వరకు వాళ్ళ వారసులుగా చాకలి ఐలమ్మ మీదైనా సరే, సర్వాయి పాపన్న గౌడ్ మీదైనా సరే, ఎవరి మీదైనా సరే నిరభ్యంతరంగా పాటలు రాసిన మేము ఈ దేశంలో ఎవడైనా వాడి కులం గురించి గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ మాలోడు మాత్రం తన కులం గురించి గొప్పగా చెప్పుకుంటే అదేదో నేరమైనట్టు పాపమైనట్టు చిత్రీకరించారు. ఈరోజు మరి మాలలు మనువాదులు, మాలలు దోపిడీదారులు, మాలలు దోచుకున్నారు అని మాట్లాడినటువంటి వ్యక్తులకి సమాధానం చెప్పాల్సినటువంటి సందర్భంగా నేను కూడా ఒక మాలజాతి బిడ్డలు కాబట్టి నేను ఎవరి మీద ద్వేషంతోనో, కోపంతోనో, అసూయతోనో, మిగతా కులాల పట్ల అక్కసుతోనో జైమాల అని అనలేదు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ముప్పై సంవత్సరాల నుంచి మరి మాలల్ని దోపిడీదారులుగా చూపించినటువంటి మన సోదరుడైన మందకృష్ణ మాదిగ గారిని, అనా ఎందుకు మన తోటి సోదరులను తిడుతున్నావు? ఇగో ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచిన వివేకన్నకు మాలలతో పాటు మాదిగలు కూడా ఓట్లేస్తేనే గెలిచిండు. మరి నాగరాజ్ సార్ కావచ్చు, మరి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎస్సీలు కావచ్చు, ఆఖరికి బీజేపీలో ఉన్నటువంటి ఎస్సీలు కూడా మాల మాదిగలు ఓట్లేస్తేనే గెలిచిండ్రు. మరి ఈ మాలోళ్ళు మాదిగోళ్ళు కలిసి ఒకటే హాస్టల్లో చదువుకున్నారు. మరి మాలోళ్లకు సపరేట్ హాస్టళ్ళు, మాదిగలకు సపరేట్ హాస్టళ్ళు పెట్టలేదు.
ఎందుకు మాలలను నిందిస్తున్నావని మాదిగల్లో ఉన్నటువంటి ఏ ఒక్క మానవతావాదైనా బయటకు వచ్చి మాట్లాడతాడేమో మనం చూస్తే ఎవరు మాట్లాడలేదు మిత్రులారా. ఇందాకెవరో మాట్లాడుతూ అంటున్నారు, మనందరికంటే ఎక్కువగా సోషల్ మీడియాలో తిట్లు పడ్డది నాగరాజ్ సార్, వివేకన్ ఇద్దరే. వాళ్ళ చిట్టాలు ఇప్పిండ్రు, వీళ్ళు ఏం చేసిండ్రు, ఏం సర్వీస్ చేసిండ్రు, వీళ్ళు ఎవరు పెళ్లి చేసుకున్నారు, కోడళ్ళు ఎవరు, మన్మరాలు ఎవరు, మన్మలు ఎవరు కాడికి కూడా దిగజారిపోయి మాట్లాడిండ్రు. నేను ఎక్కడన్నా అరే తురే అని మాట్లాడినా, అవతల గురించి మాట్లాడినా అంటే మాలలంటే జ్ఞానవంతులు, మాలలంటే శక్తివంతులు, మాలలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అణువణువునా పుణికి పుచ్చుకున్న వాళ్ళు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళు కాదు, మేధావులు, నిర్మాతలు, మిగతా వాళ్ళ కోసం పోరాటం చేసే యోధులు అని రాబోయే తరాలకు తెలవాలని నాకు నోరు ఉన్నా, నేను రాయగలిగే శక్తి ఉన్నా, నేను పాడగలిగే శక్తి ఉన్నా, మనువాదాన్ని చీల్చి చెండాడిన నేను అవతల సోదరుల మనసు నొచ్చుకునే ఒక పాటను కూడా ఎందుకు రాయలేదు అంటే, మాలోడంటే జ్ఞానంతో యుద్ధం చేస్తాడు, నోరుతోని యుద్ధం చేసేవాడు కాదు అని తెలియజేయాలని చెప్పి చెప్పాను మిత్రులారా. మరి ఈ రోజు మనం పెట్టుకునే యొక్క సభ ఉద్దేశం ఏమిటంటే, మిగతా ఏ కులం పైన కూడా అక్కసుని నింపుకోవడం కోసమో, మిగతా ఏ కులం పైన సరే మరి ద్వేషాన్ని నింపడం కోసమో కాదు. ఈరోజు నాగరాజ్ సారు, వివేకన్న కాంగ్రెస్ గవర్నమెంట్ లో వీళ్ళిద్దరు మాత్రమే ఎస్సీలు ఉన్నారా? మిగతా ఎస్సీలు ఉన్నారా లేదా? చెప్పండి గట్టిగా, ఉన్నారా లేదా? మన డిప్యూటీ సీఎం ఎవరు? మాలనా కాదా? మరి ఎందుకు వాళ్ళు ఎవరు మాట్లాడకున్నా వీళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఏర్పడ్డదంటే, వాళ్ళు వాళ్ళ అవసరాన్ని చూసుకున్నారు, వీళ్ళు జాతి అవసరాన్ని చూసి గుర్తుపెట్టుకోండి. నన్ను చాలా మంది అన్నారు, నువ్వు వివేకానంద దగ్గర పైసలు తీసుకొని మాట్లాడుతున్నావు, నువ్వు నాగరాజ్ సార్ దగ్గర పైసలు తీసుకొని మాట్లాడుతున్నారు, మీరు మీ సార్ల దగ్గర డబ్బులు తీసుకొని నిర్మాణం చేసిరంటే, నేను నిరభ్యంతరంగా అదే స్టేజ్ మీద ఏమని మాట్లాడినా, మమ్మల్ని మనువాదులను మాట్లాడుతున్నావో మందకృష్ణ అన్న, మనువాదుల కాలు నొక్కింది నువ్వు, మాలల దగ్గరికి పోయింది మేము అని చెప్పిన. మనువాదుల దగ్గరకు ఇంకా పెత్తందారుల దగ్గరకు పోయి వంగి వంగి సలాములు పెట్టిన మీరు, వీళ్ళు మన రక్త సంబంధికులు, మన జాతి బిడ్డలు, అవునా కాదా? మరి ఎందుకు ఇంత దూరం వచ్చిన నాగరాజ్ సార్కు నిద్ర లేకపోయినా, వివేకానందకు నిద్ర లేకపోయినా, వీళ్ళు ఈ నియోజకవర్గం వ్యక్తులా? రేపు మిమ్మల్ని ఓట్లు అడగడానికి వస్తారా? ఇది నా కుటుంబం, ఈ తెలంగాణ యావత్తు నా కుటుంబం అని అనుకున్నారు కాబట్టి వచ్చారు, గుర్తుపెట్టుకోండి. నా జాతి రాబోయే రోజులలో ఎంత బలహీనపడబోతుంది, మా పిల్లలు శత్రువులుగా ఈ దేశంలో చిత్రీకరించబడబోతున్నారనే విషయాన్ని గుర్తుపట్టినటువంటి వ్యక్తులు కాబట్టి ఈ జాతి యొక్క అభ్యున్నతి కోసం నిలబడాల్సిన అవసరం ఉందని గుర్తించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరే కాబట్టి వాళ్లకు అవసరాన్ని గుర్తించి మన వరకు వచ్చింది.
నరేష్ మామ, నేను, భరత్ మామ, మా శేఖర్ బాబు అందరం కలిసిపోయి ఇట్లా మరి మన జాతి యొక్క ఐక్యతను ఎక్కడి నుంచి నిర్మాణం చేద్దాం. మాలోలంటే మొత్తం కూడా రకరకాల రాజకీయ పార్టీలలో వెళ్ళిపోయినరు. మాలోలంటే వ్యవసాయం చేసుకొని ఉద్యోగాలు చేసుకొని అంబేద్కర్ గారిని మర్చిపోయేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. డ్రగ్స్ కి, గంజాయికి, మందుకు, మద్యానికి బలైపోతున్నారు. మరి మన పిల్లల్ని ఎట్లా మనం నిర్మాణం చేసుకోవాలని మాట్లాడుతున్న సందర్భంలో నేను వివేకన్నకు, నాగరాజ్ సార్కు చెప్పిన, మా అత్తగారు మెట్పల్లి ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి మాలామాదిగలు చాలా చాకచక్యంగా అంబేద్కర్ గారి ఆశయం కోసం పోరాడతారు. మాలోళ్ళు ఎవరికి అన్యాయం జరిగినా తెగబడి మరీ పోరాడతారని చెప్పిన మీరు చూసుకోవచ్చు. ఎవరన్నా ఈడ రికార్డింగ్ చేసుకొని పోయి, లేకపోతే మా సీను రికార్డింగ్ చేస్తున్న దాంట్లోనో మిగతా దాంట్లో రికార్డింగ్ అవుతున్న దాంట్లో నేను, నరేష్ మామ, శేఖర్ బాబు, భరత్ మామ, ఇంకా చాలా మంది ఈ ఈ గడ్డ మీద అత్యధిక ఉద్యమాలు మీ అందరూ తెలుసమ్మా. మీ ఊర్లలో ఎక్కడ అన్యాయం జరిగినా మేము వచ్చినామా రాలేమా? గట్టిగా చెప్పాలి, వచ్చినామా రాలేమా? అత్యధికంగా మాదిగల కోసం జైల్లో గడపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కానీ మేము ఎప్పుడు మాల మాదిగలని చూడలేం, ఎందుకంటే మేము బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డలం కాబట్టి. ఈ రోజు అంబేద్కర్ గారిని అవమానిస్తే ప్రొఫెసర్ కాశీం అన్న కావచ్చు, మాదిగలలో చాలా మంది మేధావులు కావచ్చు, మనను అవమానిస్తే కాదు, వివేకానంద తిడితే మాట్లాడమనో, నాగరాజ్ సార్ని తిడితే మాట్లాడమనో, మాల జాతిని తిడితే మాట్లాడమనో కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్ లో అమిత్ షా అనేటువంటి ఒక మూర్ఖుడు అంబేద్కర్ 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 అని ఎన్నిసార్లు చెప్తారయ్యా? అంబేద్కర్ అని చెప్పే బదులు దేవుడి పేరును స్మరించుకుంటే మీకు స్వర్గం ప్రాప్తిస్తుంది అని అమిత్ షా మాట్లాడినప్పుడు ఏ ఒక్క మాదిగ సహోదరుడైనా ఉద్యమకారుడైనా అంబేద్కర్ గారి రక్త మాంసాలు భుజించి ఉద్యోగాలు సంపాదించుకొని వ్యాపారాలు చేస్తూ పరిశ్రమలు నెలకొల్పుకున్నటువంటి వ్యక్తులలో ఏ ఒక్కడైనా మాట్లాడతాడా అని చూస్తే ఒక ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ తప్ప ఏ ఒక్క మాదిగ నాయకుడు సహోదరుడు మాట్లాడలేదు మిత్రులారా. నేను వాళ్ళని మాట్లాడమనో బతిమలాడడం కోసమో వాళ్ళు మాట్లాడాలని చెప్పడం కోసమో రాలేదు. అయ్యా, ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, మాలలో అందరికంటే ఎక్కువగా చదువుకున్నారు, దోచుకొని తిన్నారు అంటున్నటువంటి వ్యక్తులకి నేను ఒక సవాల్ విసురుతా ఉన్నా ఈ మెట్పల్లి కోరుట్ల నియోజకవర్గం నుంచి. ఎందుకంటే వి సిక్స్ ద్వారా లక్షలాది మంది వీక్షిస్తున్నారు ఈ లైవ్ ని. మాలోలకు, మాదిగోలకు, దక్కలోలకు, సింధులోలకు అందరికీ ఒకటే హాస్టల్ ఉన్నదా? మాల మాదిగలకు వేరే హాస్టల్ ఉన్నాయా? మరి అందరికీ పెట్టిన పువ్వనే వాళ్ళకు పెట్టిన, మనకు పెట్టినా లేదా? మరి చదువుకొని ముందుకు పోవడం మనం చేసిన తప్ప, చదువుకోకపోవడం ఆ మిత్రులు చేసిన తప్ప? మరి ఇద్దరిని ఒకటే హాస్టల్లో పెట్టిన తర్వాత ఒరే మూర్ఖపు మనువాదపు తొత్తుల్లారా, మాలలు దోసుకొని తిన్నారని ఎట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి సవాల్ చేస్తా ఉన్నా.
అందరికీ సమానమైన హక్కులే ఉన్నాయి. డిసెంబర్ ఒకటో తారీఖు నాడు మాలసింహ గర్జన జరిగిన తర్వాత సతీష్ మాదిగ అనేటువంటి ఒక కాంగ్రెస్ నాయకుడు వివేకానంద దగ్గరకు వచ్చి ఆయన ఆపర్చునిటీని రిసీవ్ చేసుకుని పోయిండు. కానీ వివేకానంద ఎక్కడ కూడా మాదిగల్ని చులకన చేసి కానీ, ఏయ్ మా మాలసింహ గర్జన జరిగిన తెల్లారి నువ్వు ఎందుకు వచ్చినావు అంటే, ఎందుకంటే ఆయన ప్రజాప్రతినిధి కాబట్టి అన్ని వర్గాల ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తెల్లారో మర్నాడే నిరూపించిండు. ఇప్పుడు నాగరాజ్ సార్ గారి దగ్గరికి ఎంతో మంది వస్తూ ఉంటారు. అంటే ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, మన నాయకత్వానికి ముందున్నటువంటి వ్యక్తులైనా మనమైనా ఎవరి మీద ద్వేషము అసూయ మనకొద్దు. ఇది మన ఐక్యతను నిర్మాణం చేసుకోవడం కోసం పెట్టుకున్న సభ. ఎవరి ఐక్యత? మాలల ఐక్యత కోసం. ఇక మనలో ఉన్నటువంటి ఈ చిన్న చిన్న మనస్పర్ధల్ని పక్కన పెట్టండి. కాంగ్రెస్ లో పనిచేసిన మనోడే, టిఆర్ఎస్ లో పనిచేసిన మనోడే, బీజేపీ ఒక్కటి పక్కన పెడితే వారు దేంట్లో పనిచేసిన మనోడే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటున్నా, అవతలందరూ రాజకీయంగా ఎట్లా బెనిఫిట్ లో ఉంటారు, మనం ఎట్లా ఉంటాం చూడాలి. వాళ్ళ కోసం బయట వచ్చి కొట్లాడేది మనం. చంద్రబాబు నాయుడు గారిని, రాజశేఖర రెడ్డి గారిని ఎన్ని పెళ్లిళ్ళల్లో కలిసి భోజనం చేయంగా చూడలేదు మనం. సో ముఖ్యంగా నేను యువతకు చెప్పాల్సిన మాట ఏంటంటే, మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎక్కువగా చదవాలి. దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ వి సిక్స్ ఛానల్ ద్వారా నాకంటే ముందు పుట్టిన మాలా మేధావులారా సిగ్గుపడండి. మిగతా వాళ్ళ చరిత్ర రాసిన మీరు మాలల చరిత్ర రాయలేరు. నేను మాలల చరిత్ర గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడి ఒక పుస్తకాన్ని కొందామని పోతే ఎన్నడో బొనిగెల రామారావు గారు రాసిన పుస్తకం తప్ప ఒక్క పుస్తకం కూడా లేదు. అంటే మరి ఇదే మాల మేధావులు మాలలకు చరిత్ర లేదని సమాజానికి చెప్తున్నట్ట ఆలోచించాలా? వి సిక్స్ ఛానల్ ద్వారా నేను చెప్తా ఉన్నా. మన పాట రాసుకోవాలంటే భయం, మన చరిత్ర రాసుకోవాలంటే భయం, మన గురించి మాట్లాడాలంటే భయం. ఇకపై ఈ భయాలన్నింటినీ పక్కన పెడదాం. మనం మహరు వారసులం. ఐదు వందల మంది ఇరవై ఎనిమిది వేల మందిని తరిమి తరిమి ఊచకోత కోసిన వారసత్వం నుంచి వచ్చిన వ్యక్తులను గుర్తుపెట్టుకోండి. రాబోయే నెక్స్ట్ మంత్ జూలై, ఇదేనా జూలై? ఇది జూన్, జూలై తర్వాత వచ్చే ఆగస్టు ఫస్ట్ వీక్ లో ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ వంశంలోనైతే పుట్టినరో, ఏ ఐదు వందల మంది అయితే ఇరవై ఎనిమిది వేల మందిని ఊచకోత కోసిండ్రో, ఇరవై ఎనిమిది వేల మంది డివైడెడ్ బై ఐదు వందలు ఒక్కొక్కరు యాభై ఆరు మందితో సమానం. ఒకటే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ పీడితులైన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకున్న పీడితులందరి తలరాతలు మార్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదే డిఎన్ఏ మన ఒంట్లో కూడా ఉంది. కానీ మనం మనువాదం అనేటువంటి మత్తులో ఉన్నాం. ఆగస్టు ఫస్ట్ వీక్ లో నేను నా స్వహస్తాలతో రాసిన మహాయోధ పుస్తకాన్ని ఈ సమాజానికి, ఈ మాలజాతికి పరిచయం చేయబోతున్నా, గుర్తుపెట్టుకోండి. అందుకే బాబాసాహెబ్ చెప్పిండు, సింహాల చరిత్ర సింహాలే రాసుకోవాలా, లేకపోతే వేటగాడు చెప్పే బుర్రకథలే చరిత్ర అని చెప్పి.
ఈ సందర్భంగా స్టేజ్ మీద ఉన్న మా నరేష్ మామ కూడా మీ అందరి ముందర ఒక సవాల్ విసురుతా ఉన్నా. గీడచ్చి నిలబడు, గీడ నిలబడు. ఈయన నాకంటే కూడా మేధావి, కానీ ఏం మాట్లాడకుండా సప్పుడాక ఇంటికానే ఉంటాడు. అంటే నన్ను ఒక్కొన్ని చేసి శత్రువుల మధ్యలో వదిలేస్తావు మామ, రేపటి నుంచి నువ్వు కూడా రాస్తాని మాట వీళ్ళందరికీ చెప్పు, రాస్తావా రాయవా? క్లాస్ క్లాస్ వన్ ఆఫీసర్ అంతా తెలివిని పెట్టుకున్నాడు, నాకు మాత్రం చెప్తాడు, మనలో చెప్తాడు. ఇందాక మా ప్రశాంత్ కూడా మాట్లాడాడు. నరేష్ మామ మాట్లాడడం మొదలు పెడితే ఆయన ముందర ఎవరు మాట్లాడడానికి నిలబడాడు. అట్లా మనలో ఉన్నటువంటి మేధావుని కూడా మనం బయటకు తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ వివేకన్నకి, నాగరాజ్ సార్ గారికి భరోసాలు ఇచ్చినటువంటి మా అక్క చెల్లెలందరికీ కూడా పాదాభివందనం, మా అన్నదమ్ములందరికీ కూడా పాదాభివందనం. ఒక్కరోజు ఆకలితో చచ్చిపోయే వాళ్ళం కాదు. మా ఇమానుయేల్ గారికి తెలుసు, ఉన్నవారా? ఆ నన్ను ఏ మీటింగ్ పోయినా ప్రధాన వక్తగా నాకు కూర్చుని పెడతారు. నాకు ఆరు గంటలకు ఏడు గంటలకు తప్ప బువ్వ దొరకదు. నిజమా కాదురా? కానీ ఆకలిని ఓర్చుకోగలుగుతా, కానీ అవమానాన్ని మాత్రం ఓర్చుకోను, గుర్తుపెట్టుకోండి. అమిత్ షా ఏమన్నాడు? అంబేద్కర్ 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 ఎన్నిసార్లు అంటే అన్నాడు కదా. నాతో పాటు మీరు అందరూ స్టేజ్ మీద ఉన్నారు, స్టేజ్ కింద ఉన్నారు. అంబేద్కర్ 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 అంబేద్కర్. మెట్టిపల్లి దమ్ము గింతేనాయా? కోరుట్ల నియోజకవర్గం మాలా సింహాలు ఎట్లున్నది? అంబేద్కర్ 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 అంబేద్కర్. ఇదే నినాదంతో ముందుకు పోదాం. మన పిల్లలందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర చెప్దాం. బయట ఒక చెల్లె జ్యోతి అని పుస్తకాలు అమ్మడానికి వచ్చిందా? వచ్చిందా? దయచేసి మీలో ఎంతమందికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఇష్టమో చేయలేపండి, దించండి. ఈ రోజు ఈ సభకు వచ్చి ఒక ప్రమాణాన్ని చేసుకోండి మీ మనసు మీద. పోతూ పోతూ ప్రతి ఒక్కళ్ళు నా జీవితాన్ని మార్చిన ఒక పుస్తకం పేరు చెప్తా, అది మనం తాగే బీర్ కంటే కూడా తక్కువ రేటు. అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలుగు అనువాదం డాక్టర్ ఎండ్లూరి గారి పుస్తకం. అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలుగు అనువాదం డాక్టర్ ఎండ్లూరి గారి పుస్తకం. ఎంతమంది కొనుక్కొని పోతారో చేయలేపండి అయ్యా. మీరు కొనరా బాబు? నూట ఇరవై రూపాయలు లేవా మన దగ్గర?
తెలంగాణ భారతదేశంలో తాగుట్ల నెంబర్ వన్ అయితే ఈ ఆర్మూర్ నుంచి జగిత్యాల దాకా మనం నెంబర్ వన్ అని చెప్పి చెప్తున్నారు బయట. ఒక బీరుని త్యాగం చేయలేమా మనం? చదవండి, ఆ పుస్తకాన్ని చదవడం మొదలు పెడితే బాబాసాహెబ్ అంబేద్కర్ మనతో మాట్లాడతాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు దిశానిర్దేశం చేస్తాడు. ప్రతి ఒక్కళ్ళు పుస్తకం తింటే బొర్రొస్తుంది, తింటే చెప్పండి గట్టిగా, తింటే పుస్తకాలు చదివితే బుర్ర వస్తుంది, తింటే బుర్ర వస్తుంది, పుస్తకాలు చదివితే బుర్ర వస్తుంది. మాలోళ్ళు అంటే మేధావులు. మందకృష్ణ చెప్పిండు సార్ ఇంటర్వ్యూలో, వాళ్ళు పైకి ఏం చేసినట్టు కనబడాడు సార్, కింద మాత్రం ఆ వివేక్ వెంకట సార్, నాగరాజ్ సార్, ఈ మేధావులు అందరూ పిలిపించుకొని వీళ్ళకు ఎట్లా పేపర్ రైటింగ్ చేయాలని చెప్పి చెప్తారు సార్. సార్ అలా ఏదో ఒక రోజు తిరగబడి చేస్తారు సార్ మా మీద అని చెప్పి చెప్పాడు. అంటే మందకృష్ణకే మన మీద నమ్మకం ఉన్నది, మన మీద మనకు నమ్మకం లేకపోతే ఎట్లా? సో మీరందరూ కూడా మేధావులుగా కావాలని ఈ మెట్పల్లి కోరుట్ల నియోజకవర్గమే రేపు మనం ఏబిసిడి వర్గీకరణ కొట్టివేయబడ్డ తర్వాత రాజ్యాంగ విజయోత్సవ సదస్సులు జరుపుకోబోతున్నాం లక్షలాది మందిగా. దానికి నాంది ఇదే మొదలుగా ఉండాలని చెప్పి నేను నరేష్ మామకి ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటా. కరీంనగర్ జిల్లా అంటే చాలా విప్లవాత్మకమైన జిల్లా. నా నోట్లకి ఇప్పుడు కూడా జగిత్యాల జిల్లా అని రాదు, కరీంనగర్ అనే వస్తుంది. ఒకప్పుడు ఆంధ్ర పెత్తందారులకు మనకు మధ్యలో తెలంగాణ పోరాటం జరిగిందా లేదా? మా జిల్లా పేరు చెప్పుతేనే జల్లు మనాలే, ఆంధ్రోడి గుండెల్లో గుబులు పుట్టాలే, కరీంనగరము జిల్లా కళాకారుల జిల్లా. మాల జాతికి కూడా కరీంనగరే అడ్డాగా కేంద్రంగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు నా తర్వాత నాగరాజ్ సార్ మాట్లాడతారు, తర్వాత వివేకన్న మాట్లాడతారు. కళాకారులందరినీ కూడా సత్కరించుకుందాం. దయచేసి నాగరాజ్ సార్ గారికి వివేకన్నకి ఆ పాడతా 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 దయచేసి మీరిద్దరు పెద్ద మనిషి చేసుకొని ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా సరే మన కుటుంబం చెప్పండి గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరంతా. మన కుటుంబ సభ్యుల కోసం మా వివేకన్న ఒక ఐదు నిమిషాలు పెద్ద మనిషి చేసుకొని ఓపిక పట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నరేష్ మామ, నాగరాజ్ సార్ కినా మీరేమైనా మాట్లాడతారా? గౌరవనీయులైనటువంటి మాట్లాడారు సార్. మామ మాట్లాడమంటారు, మాట్లాడమన్నావు కదా మాట్లాడి అని చెప్పంటారు. ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు ఎవరికి అన్యాయం జరిగినా ముందుండి పోరాటం చేసే యోధుడు మా భక్తుల నరేష్ మామ గారిని మాట్లాడాలని కోరుతూ, దానికంటే ముందు దానికంటే ముందు ఒక మాట చెప్పడం మర్చిపోయినా. వివేకన్న గారికి అన్న అడ్వాన్స్ కంగ్రాచులేషన్, మీరు తొందరలోనే మంత్రి కాబోతున్నారని చెప్పి తెలిసి మరి మరి మన పోరాట ఫలితాలకి మాల జాతి కోసం అండగా నిలబడ్డ ఈ నాయకులిద్దరికీ మాల జాతి ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ప్రతిపక్ష నాయకులకు కూడా తెలియజేయాలని తెలియజేస్తూ, సార్ మీ ఇద్దరికి స్పెషల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, ఈ ఏరియాలో పోలీసుల బిహేవియర్ ఏం లేదు, మేము దొంగలం లంగలం కాదు, కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే ఫార్టీ వన్ సిఆర్పిఎస్ నోటీస్ లేకుండా అరెస్ట్ చేయమని చెప్పి పోరాటాలు చేయడం ద్వారా మా మీద, మా అనుచరుల మీద భయంకరమైనటువంటి దాడులకు గురి చేస్తా ఉన్నారు. రాబోయే రోజులలో మీ ఇద్దరి ఆధ్వర్యంలో ఈ ఏరియాలో ఉన్నటువంటి మాల యువ నాయకులందరం కూడా రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. మీరు అపాయింట్మెంట్ ఏర్పాటు చేసి ఈ యొక్క అంటే ఫార్టీ వన్ సిఆర్పిఎస్ నోటీస్ ఇవ్వడం అనేది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రివెన్స్ యాక్ట్కి సంబంధమే లేదు. అది సిపిగా చేసిన నాగరాజ్ సార్ గారికి కూడా తెలుసు. కానీ ఉద్యమకారు మేమేం నక్సలైట్లం కాము, మేమేం తీవ్రవాదులం కాము, మేము గంజాయి బ్యాచం కాము, మేము బాబాసాహెబ్ అంబేద్కర్ కండువా వేసుకుని పోరాటం చేస్తున్న వాళ్ళము. మమ్మల్ని అణగదొక్కాలని చూడడం ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి తెలియజేస్తూ, ఇక మరి మమ్మల్ని ఇట్లా అణగదొక్కితే మళ్ళీ మేము నక్సలైట్లమై తుపాకులు పట్టుకోవాల్సిన పరిస్థితి పోలీసులు కల్పిస్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారికి తొందరలోనే అపార్ట్మెంట్ ఏర్పాటు చేసి మా యువకులందరూ గట్టిగా చప్పట్లు కూడా చెప్పాలి. మా యువకులందరి యొక్క ప్రతిస్పందనను మీరు గౌరవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై మాలా, జై మాలా అంటే జై జై మాలా నాలా, జై మాలా, టాప్ లేసుకోవాలా, జై మాలా. Thank you very much. మామ నువ్వు మాట్లాడక ఇమీడియట్ నాగరాజు సార్ మాట్లాడు. Thank you. జై భీమ్, జై భీమ్.